అందరికీ నమస్కారం. ఆషాఢం వచ్చిందంటే మనకు బాగా గుర్తొచ్చేది బోనాలు. హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలలో అలాగే రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క పండగని జరుపుకుంటారు. ఈ పండుగ తెలంగాణకు చెందిన మహంకాళీ దేవిపై కేంద్రీకృతమై ఉన్న సాంప్రదాయం హిందూ పండుగ. జూలై లేదా ఆగస్టులో ఈ పండుగను జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లో దీనికి ఘటం అని, తెలంగాణలో బోనం అని పిలుస్తారు. పండుగ యొక్క మొదటి మరియు చివరి రోజున ఎల్లమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతిజ్ఞలను నెరవేర్చినందుకు దేవతలకు కృతజ్ఞత తెలిపే పండుగగా ఈ పండుగను నిర్వహిస్తారు. ఈ బోనాలు మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ, నూకాలమ్మ వంటి ప్రాంతీయ రూపాలలో మాతృదేవతను ఆరాధించడం జరుగుతుంది. బోనం అంటే విందు లేదా భోజనం. ఇది మాతృమూర్తికి సమర్పించే నైవేద్యం. స్త్రీలు కొత్త ఇత్తడి లేదా మట్టి కుండలలో పాలు మరియు బెల్లంతో వండిన అన్నాన్ని వేపాకులు, పసుపు మరియు కుండపై వెలిగించిన దీపంతో అలంకరిస్తారు. మహిళలు తమ తలపై కుండలను మోస్తూ ఆలయాల మీదుగా ఉన్న అమ్మవారికి పసుపు కంకణాలు మరియు చీరలతో బోనం సమర్పిస్తారు. మన హైందవ సాంప్రదాయం ప్రకారం ప్రతి పండుగ వెనుక సాంప్రదాయాలతో పాటు వైజ్ఞానిక విషయాలు కూడా ఉంటాయి. ప్రతి పండుగకు ఒక మూలం ఉంటుంది. అలాగే బోనం పండుగకు కూడాను ఒక మూలం ఉంది. అదేంటో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాపించి వేలాది మంది ప్రాణాలు బలిగొంది. అయితే అంతకు ముందే హైదరాబాద్ నుంచి ఒక మిలిటరీ బెటాలియన్ ఉజ్జయినికి పంపించారు. అక్కడ మహాకాళేశ్వర రూపంలో ఉన్న ప్రసిద్ధ శివాలయం ఉంది. ఈ యొక్క మిలిటరీ బెటాలియన్కు అంటువ్యాధి తమ మాతృభూమిని తాకిందనే విషయం తెలుస్తుంది. దాంతో వాళ్ళు ఉజ్జయిని మహంకాళి ఆలయంలో మాతృదేవతను ప్రార్థిస్తారు. ఆ ప్లేగు వ్యాధిని చంపమని, అలా చేస్తే తిరిగి ఇంటికి రాగానే నగరంలో మహంకాళీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారని చెబుతారు. మహంకాళీదేవి ఆ వ్యాధిని నిర్మూలించిందని నమ్ముతారు. బెటాలియన్ మళ్ళీ తిరిగి స్వదేశానికి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రతిజ్ఞ నెరవేర్చడానికి ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని నిర్మించారు మరియు దేవతా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం ఆమెకు బోనాలు సమర్పించారు. ఇది తెలంగాణలో ప్రజలు అనుసరించే సాంప్రదాయంగా మారింది. ఇదే కాకుండా పౌరాణిక కథ ప్రకారము జూన్ మరియు ఆగస్టు చివరిలో వచ్చే ఆషాఢ మాసంలో మహంకాళీదేవి తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చే సమయమని, ఇది ఈ కాలాన్ని అందించడానికి అత్యంత అనుకూలమని భావిస్తారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం సెలవుల కోసం తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వచ్చే వివాహిత కుమార్తెకు తన తల్లిదండ్రులతో ఆనందంగా పండగను జరుపుకునే అవకాశం ఉంటుందని అంటారు. ఈ వీడియోలో తప్పు ఏమైనా చెప్తే క్షమించండి. Thank you for watching. Please subscribe my channel.